కోనరావుపేట బీజేపీ మండల శాఖ అధ్యక్షులు మీరియాల్ కార్ బాలాజీ ఆధ్వర్యంలో రైతులకు మద్దతుగా రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు పండించిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని, అలాగే లారీలను ఏర్పాటు చేయాలని, అకాల వర్షం వల్ల నష్టపోయిన రైతులను ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కౌన్సిల్ సభ్యులు గొట్టె రామచంద్రం, మాజీ జెడ్పీటీసీ పల్లమన్నపూర్ణ, తీగల రవీందర్, కనగర్తి మాజీ సర్పంచ్ బాపురెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కోనరావుపేట మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు రైతులకు జరుగుతున్నటువంటి ఇబ్బందులను గుర్తించి ఇవాళ రైతుల పక్షాన రస్తారోకో నిర్వహించడం జరిగింది. ఎన్నో ప్రగల్భాలు పలికిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ రైతులకు పూర్తి స్థాయిలో అన్యాయం చేస్తుంది. మధ్య మధ్యవర్తి వ్యవస్థ పూర్తి స్థాయిలో నిర్వర్తించలేక ఇలా కేంద్రం నుంచెల్లే సుతీలు, బారదాను, మిగతా అన్ని పైసలు కేంద్రం ఇచ్చినప్పటికి కూడా మధ్యవర్తిగా వ్యవహరించి రైతుల్ని ఇవాళ కళాల నుంచి పంపించాలనే కార్యక్రమాన్ని కూడా పూర్తి స్థాయిలో నిర్వర్తించకుండా రైతుల్ని ఇవాళ ఇబ్బంది పెడుతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం. వెనకటికి ఒక సామెత ఉంది, రైతేడ్చిన రాజ్యం ఎద్దేడ్చిన వ్యవసాయం ఎప్పుడు కూడా బాగుపడది అని. ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న వైఖరి అలానే ఉంది. రైతుల్ని పూర్తి స్థాయిలో గోస ఉచ్చుకుంటుంది. ఆనాడు రైతులకు తెలంగాణలో పండించిన సన్న బియ్యం, సన్నవడ్ల రైతులకు ఐదు వందలు బోనస్ ఇస్తానంటుంది. ఇలా రైతుల సమస్యల్ని అలాగే వదిలేసింది. వర్షంలో నానుతున్నాయి వడ్లు, మళ్ళీ ఆరబోస్తున్నారు, మ్యాచర్ రాలేదని చెప్పి ఎవరు మా ఐకేపీ వాళ్ళు అంటున్నారు. అలా మ్యాచర్ వచ్చిన వడ్లను పంపిస్తేనేమో మిల్లర్లు దోచుకు తింటున్నారు, ఇవాళ రా లారీలు రావట్లేదని చెప్పి ఓ ముచ్చట చెప్తున్నారు. నిన్న నా స్వయంగా నా కళ్ళతో చూసిన ఇసుకకు ఇసుక క్వారీలు బంద్ చేయండి. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోనే నిర్వహిస్తున్న క్వారీలని ఆపేసి రైతుల కోసం టైం కేటాయించి రైతుల్ని ఆదుకోవాలి. ఆ ఇసుక క్వారీలు బంద్ చేసి ఆ క్వారీలలో ఏవైతే లారీలు ఉన్నాయో వెంటనే ఈ బీట్లలోకి, రైతుల కళ్ళలోకి పంపించి రైతుల సమస్యలను వెంటనే పరిష్కరించకపోయినట్టయితే పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతాం. రేపు పొద్దున కలెక్టర్ కార్యాలయాన్ని కూడా ముట్టడించడానికి కూడా వెనకాడమని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇకనైనా కళ్ళు తెరిచి కాంగ్రెస్ ప్రభుత్వం నాయకులు ఈ సమస్యను కళ్ళలోకి వెళ్ళి ఓపెనింగ్ చేసుడు కాదు, ఇలా రైతులు ఏడుతుర్రు, వాళ్ళ సమస్యల్ని గుర్తించి వెంటనే రైతుల్ని కళ్ళల్లో నుంచి ఇంటికి పంపించాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.